హాయ్ అండి, welcome back to our channel Chinninagu teluguvlogs. ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మన వీడియోస్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే ఒక లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ వల్ల మన వీడియోస్ అనేది ఎక్కువ మందికి అయితే రీచ్ అవుతాయి. ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వ్లాగ్ వచ్చేసి ట్యూస్డే వ్లాగ్ అండి, మార్నింగ్ తీస్తున్న వ్లాగ్ అనమాట. పిల్లలైతే స్కూల్కి అయితే వెళ్ళారు. నేనైతే ఇంకా బ్రేక్ఫాస్ట్ అయితే ఈరోజైతే ఇంట్లో ఏం చేయలేదండి. ఇంకా బయట నుంచి మా బావ అయితే తీసుకొచ్చారు. ఇంకా పిల్లలకు పెట్టేశాను. వాళ్ళు తినేసి అయితే ఇంకా స్కూల్కి అయితే వెళ్ళారు. వాళ్ళు స్కూల్కి వెళ్ళిన తర్వాత రొటీన్గా చేసుకునే వర్క్ అయితే చేసుకుంటున్నాను. ఇక్కడ బెడ్ అయితే సర్దుకుంటున్నాను. బెడ్ సర్దుకున్న తర్వాత ఇంకా నేనైతే ఫ్రెష్ అవ్వాలి. ఫ్రెష్ అయ్యి నేను కూడా టిఫిన్ చేయాలండి. ఇంకా టిఫిన్ చేసిన తర్వాత ఇంకా కుకింగ్ అయితే ఉంది. ఈరోజు ఈవినింగ్ అయితే మా చర్చిలో అయితే ప్రేయర్ జరుగుతుంది, అక్కడికైతే వెళ్ళాలి. నేనైతే ఫ్రెష్ అయ్యాను. ఫ్రెష్ అయిన తర్వాత బ్రేక్ఫాస్ట్ అయితే చేశాను. చేసిన తర్వాత ఇంకా వంట అయితే స్టార్ట్ చేశాను. ఇక్కడ రైస్ అయితే స్టవ్ మీద పెట్టాను. రైస్ అయితే ఉడుకుతుంది. ఇంకా కర్రీ వచ్చేసి అయితే పొటాటో ఫ్రై, రసం అయితే చేస్తున్నాను. పొటాటో ఫ్రై అయితే రేపు వీడియోలో అయితే అప్లోడ్ చేస్తాను. ఇక్కడ రైస్ అయితే ఉడుకుతుంది. కుకింగ్ అయితే ప్రిపేర్ అయిందండి. ఇక్కడైతే లంచ్ బాక్స్ అయితే కడుతున్నాను. ఇంకా కర్రీ వచ్చేసి పొటాటో ఫ్రై అయితే చేశాను. ఇంకా పొటాటో ఫ్రై చేసి అయితే పిల్లలకైతే లంచ్ బాక్స్ అయితే కడుతున్నాను. షిట దగ్గర నుంచి అయితే కుర్రోడు వచ్చాడండి లంచ్ బాక్స్ తీసుకెళ్ళటానికి. ఇంకా మా బావ తీసుకెళ్ళి అయితే స్కూల్లో అయితే ఇస్తాడు. ఇక్కడైతే నేను అన్నం కాలుతుందనేసి అయితే స్పూన్తో అయితే కలుపుతున్నాను. ఇంకా పొటాటో ఫ్రై అంటే బ్లెస్సీ పాపకు, నిసి పాపకు చాలా ఇష్టం అండి. ఇంకా వాళ్ళ కోసమే చేశాను. ఇంకా ఇక్కడ బాక్స్ కట్టేసి ఇంకా బ్యాగులో పెట్టేస్తే ఇంకా మన వర్క్ అయితే కంప్లీట్ అవుతుంది. అప్పుడు వచ్చేసి టైం అయితే ఈవినింగ్ అయితే 4:30 అవుతుంది. పిల్లలైతే స్కూల్ నుంచి అయితే వచ్చేసారు. వాళ్ళకి స్నాక్స్ అయితే ఈరోజు ఏం పెట్టలేదండి. ఇంకా డైరెక్ట్గా ఆఫ్టర్నూన్ చేసిన పొటాటో ఫ్రై ఉంది, ఇంకా రైసే పెట్టాను. వాళ్ళకి ఇష్టం కదా, ఇంకా వాళ్ళు రైసే తిన్నారు. ఇంకా తిన్న తర్వాత ఇంకా వాళ్ళైతే ఆడుకుంటున్నారు. నేనైతే ఇక్కడ బట్టలు అయితే ఫోల్డ్ చేస్తున్నాను. ఫోల్డ్ చేసిన తర్వాత ఈవినింగ్ చర్చికి వెళ్ళాలి కదా, ఇంకా పిల్లలైతే ఈరోజు అయితే ట్యూషన్కి అయితే వెళ్ళట్లేదు. ఇంకా నేను బట్టలు ఫోల్డ్ చేసిన తర్వాత పిల్లల్ని అయితే రెడీ చేయాలి. రెడీ చేసిన తర్వాత ఇంకా నేను రెడీ అయ్యి ఇంకా చర్చికి అయితే వెళ్ళాలండి.
బట్టలు అయితే ఫోల్డ్ చేశాను. ఫోల్డ్ చేసిన తర్వాత ఇక్కడైతే ఫేస్ ప్యాక్ అయితే వేసుకుంటున్నాను. గుడ్ వైబ్స్ వాళ్ళది ఉప్పెన్ ఫేస్ ప్యాక్ అయితే వేసుకుంటున్నాను. నాకు అదంటే చాలా ఇష్టం అండి. చాలా రోజులు అయింది కదా, ఇంకా ఫేస్ ప్యాక్ అయితే వేసుకుంటున్నాను. ఫేస్ కూడా చాలా డల్గా ఉంది. ఇంకైతే ఇక అది కాక చర్చిలో కొంచెం ప్రేయర్ ఉంది కదా, ఇంకా చాలామంది వస్తారనేసి అయితే ఫేస్ ప్యాక్ కూడా వేసుకుంటున్నాను. ఇక్కడైతే 1 స్పూన్ అయితే పౌడర్ తీసుకున్నాను. అందులోకి అయితే 1 స్పూన్ కార్డు వేసుకొని అయితే కలుపుకొని ఫేస్ ప్యాక్ అయితే మేము ఫేస్కి అయితే అప్లై చేసుకుంటాను. ఫేస్కి నెక్కి అప్లై చేసుకొని 15 నిమిషాలు అయితే ఉంచుకుంటాను. ఉంచుకున్న తర్వాత ఫేస్ వాష్ అయితే చేసుకోవాలి. ఇంకా చేసుకున్న తర్వాత ఇంకా బ్లెస్సీ పాపను నిస్సీ పాపను అయితే రెడీ చేసి అయితే ఇంకా చర్చికి అయితే పంపించాలి. వాళ్ళు వెళ్ళిన తర్వాత నేను కూడా రెడీ అయ్యి చర్చికి అయితే వెళ్తాను. ఈ విధంగా కలుపుకుంటే సరిపోతుంది. ఫేస్కి అయితే అప్లై చేసుకుందాము. వీడియోలో చూపించిన విధంగా అయితే ఫేస్కి అయితే అప్లై చేసుకోవాలి. ఏ ఫేస్ ప్యాక్ అయినా అప్ టు డైరెక్షన్లో అయితే ఫేస్ ప్యాక్ అయితే అప్లై చేసుకోవాలండి. నేనైతే కింద నుంచి అయితే ఎప్పుడు ఫేస్ ప్యాక్ అయితే అప్లై చేసుకుంటాను. కింద నుంచి అయితే పైకైతే ఫేస్ ప్యాక్ అయితే అప్లై చేస్తాను. వీడియోలో చూపించిన విధంగా అప్లై చేసుకోవాలి. ఫ్రెష్ అయితే అయ్యాను. ఫ్రెష్ అయ్యి వచ్చి ఇంకా రెడీ అయితే అవుతున్నాను. ఆల్రెడీ బ్లెస్సీ పాప నిస్సీ పాప అయితే రెడీ అయ్యారండి. ఇక నేను వీడియోలో చూసుకుని రెడీ అవుతుంటే అక్కడ బ్లెస్సీ పాప అయితే బ్యాక్ సైడ్ అయితే ఇంకా మిర్రర్లో చూసుకుని అయితే రెడీ అవుతుంది. ఇంకా ఇక్కడైతే రెడీ అవుతున్నాను, సింపుల్గా అయితే రెడీ అవుతున్నాను. ఇంకా మా హస్బెండ్ వచ్చేసి లిప్స్టిక్ అలాంటివి వేయకు, చర్చికి వెళ్తున్నాం కదా అనేసి అయితే చెప్తున్నారు పక్కన. ఇంకా ఈ రోజైతే ఈవినింగే చర్చిలో అయితే భోజనాలు ఉన్నాయండి. ఇంట్లో కూడా వంట చేసే పని కూడా లేదు, ఇంకా చర్చిలోనే భోజనాలు. మనకి ఇంకా ఇంట్లో వంట చేసే పని లేదు కాబట్టి కొంచెం లేట్ అయినా పర్వాలేదు. ఇలా అయితే రెడీ అయ్యాను. ఇంకా చర్చికి వెళ్ళడమే. ఇంకా హస్బెండ్ అయితే రెడీ అవ్వలేదు. నేను బ్లెస్సీ పాప నిస్సీ పాప అయితే రెడీ అయ్యాము. మేము ముగ్గురం అయితే రెడీ అయ్యి ఇంకా చర్చి అయితే స్టార్ట్ అయిందండి. ఇంకా మేమైతే వెళ్తున్నాము. చర్చి అయితే మా ఇంటికి ఎదురుగానే ఉంటుంది. మా పక్కనైతే ఇంకా భోజనాలకైతే వంటలు అయితే ప్రిపేర్ చేస్తున్నారు. ఇంకా చర్చికి అయితే ఆల్మోస్ట్ చాలామంది అయితే వచ్చేసారు. ఇంకా మేమైతే వెళ్ళాలి.
మూడు రాష్ట్రాల నుంచి దైవజనులు అయితే వచ్చారండి. ప్రార్థన అయితే చాలా ఘనంగా జరిగింది. అసలు జనం చర్చికి అయితే ఖాళీ లేదండి. చర్చిలో ఎక్కడెక్కడ వాళ్ళు కూడా ఈ ప్రార్థనలకైతే వచ్చారు. దీర్ఘకాలిక సమస్యలతో బాధపడుతున్న వాళ్ళ కోసం అయితే స్వస్థత ప్రార్థనలు అయితే చేశారు. మూడు రాష్ట్రాల నుంచి వచ్చారు కాబట్టి మూడు భాషలు అయితే ప్రార్థనలు అయితే చేశారండి. వాళ్ళకి మూడు భాషలు ప్రార్థన చేస్తుంటే మనకు తెలుగులో అయితే డబ్బింగ్ ఇచ్చి ట్రాన్స్లేషన్ అయితే తెలుగులో చెప్పారు. నేను ఫస్ట్ టైం టీవీలో చూడటం తప్ప రియల్గా అయితే ఫస్ట్ టైం అయితే చూశాను. చర్చిలో ఉన్నంతసేపు అసలు టైమే తెలియలేదండి. చాలా ప్రశాంతంగా గడిచిపోయింది. మాకు నిజంగా ప్రార్థనలు ఇలాగ కూర్చుంటే నిజం టైం అనేది తెలియదండి. చాలా ప్రశాంతంగా ఉంటుంది. ఎన్ని సమస్యలు ఉన్నా కానీ చర్చిలో కూర్చుంటే ఆ సమస్యలన్నీ మర్చిపోయి మనల్ని మనం మర్చిపోయి అయితే ప్రార్థన అయితే చేసుకుంటాము. చాలా హ్యాపీగా అనిపించింది. ఇక్కడ చర్చికి వెళ్ళటానికి అయితే రెడీ అయ్యాను. రెడీ అయ్యి నేను, నిసీ పాప, బ్లెస్సీ పాప అయితే చర్చికి అయితే వెళ్తున్నాము. ఇంకా మా బావ అయితే రెడీ అవుతున్నారు. ఇంకా చర్చి అయితే ఫుల్ అయిందండి. మనం కొంచెం లేట్గా వెళ్తే బయట అయితే కూర్చోవాలి. చర్చి లోపల అయితే ఖాళీ ఉండదు. అందుకే ఇంకా నేను త్వర త్వరగా అయితే ఇంకా చర్చికి వెళ్ళటానికి అయితే రెడీ అయ్యాను. ఇంకా ఇక్కడైతే చర్చికి అయితే వెళ్తున్నాను. ప్రార్థన అయ్యేసరికి అయితే టైం వచ్చేసి అయితే నైట్ అయితే 11 అయిందండి. ఇంకా ఆల్మోస్ట్ చాలామంది అయితే భోజనం చేసి అయితే ఇంటికైతే వెళ్ళిపోయారు. ఇంకా నేనైతే అప్పుడే ప్రార్థన చేసుకుని అయితే చేపించుకొని బయటకైతే అయితే వచ్చాను. నేను వచ్చేసరికి అయితే ఇలా ఉంది. ఇక్కడైతే నేనైతే వీడియో అయితే తీసుకుంటున్నాను. ఇక్కడ బ్రదర్ వచ్చేసి యూట్యూబ్లో పెడతా వీడియో తీస్తున్న సిస్టర్ అనేది నవ్వుతున్నారు. అవును బ్రదర్ అనేసి అయితే నేనైతే చెప్తున్నాను. ఇక్కడైతే నేను వీడియో తీసుకుంటున్నాను. ఇక్కడ రైసు, బంగాళదుంప ఫ్రై, అలాగే సాంబారు, ఒక చట్నీ, అలాగే అప్పడాలు అయితే పెట్టారండి. చాలా సింపుల్గా పెట్టారు. కానీ కడుపు నిండా తినేసి అయితే వెళ్ళారండి జనాలు. చాలా హ్యాపీగా ఉంది. ఇది అయితే మా లోపలకి వెళ్తే చర్చి లోపలండి. ఇక్కడైతే ఆల్రెడీ చాలామంది అయితే వెళ్ళిపోయారు. ఇంకా కొంతమందికి అయితే ఉన్న వాళ్ళకైతే ప్రేయర్ అయితే చేస్తున్నారు. మా చర్చి లోపల వచ్చేసి అయితే ఇలా ఉంటుంది. ప్రేయర్ అయితే చాలా ఘనంగా జరిగిందండి. అందరూ చాలా సంతోషంగా అయితే ఇంటికైతే వెళ్ళారు. ఇక్కడైతే నేను వీడియో అయితే తీసుకుంటున్నాను. లోపల మా పాస్టర్ని అయితే నవ్వుతున్నారు. ఇంకా నాకు చాలా భయంతోనే వీడియో అయితే తీస్తున్నాను. ఎందుకంటే మీ అందరికీ మా చర్చి ఎలా ఉంటుందో చూపించాలని అయితే వీడియో అయితే తీస్తున్నాను. నా వీడియోస్ చూసే ప్రతి ఒక్కరికి thank you so much అండి. ఈ వీడియో ఎక్కడితో అయితే ఎండ్ అవుతుంది. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరూ ఒక లైక్ అయితే ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ నాకు చాలా ఇంపార్టెంట్ అండి. Please support me. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. I hope ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please subscribe my channel. Thanks for watching. Bye friends. Bye.